నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga 2017 model TG చూసుకోవచ్చు. టీజీ వెహికల్ అదర్ స్టేట్ నుంచి వచ్చేసి ఇక్కడ టీజీ అయిందండి. TS 03 only Telangana వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. అప్పుడు ఢిల్లీ వెహికల్ అయితే ఇక్కడ టీజీ వెహికల్ లైఫ్ ట్యాక్స్ ఇట్లా కట్టేసిరండి, మొత్తం అయిపోయింది. ఇప్పుడు లోన్ కూడా మీకు అవైలబుల్ ఉందండి. అంతకుముందు లోన్ కాలే, ఇప్పుడు లోన్ కూడా అవైలబుల్ ఉంది. లోన్ కూడా చేయించుకోవచ్చు మీరు. లోన్ పోతా అంటే కూడా కేవలం 61,000 వెహికల్ తిరిగిందండి. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత అసలు బండి చూస్తే వదిలిపెట్టరండి, అట్లా ఉంటుంది. మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి మీకు చెప్తా. చూసుకోవచ్చు టీజీ. ఎక్కడ కానీ ఇలాంటి ఏ లేదు, సూపర్ అంటే సూపర్ ఉన్నది వెహికల్. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది లెఫ్ట్ సైడ్ డోర్ అండి. సన్ రైసీ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. 7 సీటర్ వెహికల్, ఎలాంటి డిస్టర్బ్ లేదు, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ చూసుకోవచ్చు. VDI.
కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ లేదండి, వీళ్ళు ఎక్స్ట్రా ఆండ్రాయిడ్ సిస్టమ్ వేసుకున్నారు. చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. Reverse camera, AC చూసుకోవచ్చు. కవర్లు కూడా చినిగిపోలేదు, చూసుకోవచ్చు. ఇగో. ఇది వచ్చేసి Bluetooth connected, audio control. Reading వచ్చేసి చూసుకోవచ్చు, 61,343 తిరిగిందండి. చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి. బండి గురించి మాత్రం రిమార్క్ లేదు. బండి గురించి మాత్రం ఎలాంటి రిమార్క్ లేదు. మీరు బండి చూస్తే మాత్రం రేట్ కాడ మాత్రం ఈ కస్టమర్తో మీరు మాట్లాడుకోవచ్చు. ఇది మన మిర్రర్ అడ్జస్ట్మెంట్ అండి. సెంటర్ లాకు చూసుకోవచ్చు. పవర్ విండోస్, అయ్యో ఆటో మిర్రర్ ఫోల్డ్ అండి, మర్చిపోయినా. ఫోల్డ్, ఈ మిర్రర్స్ కూడా ఫోల్డ్ అవుతాయి. ఆటో మిర్రర్ ఫోల్డ్. ఇక్కడ బటన్ ఇచ్చింది కదా, ఈ బటన్ నొక్కగానే మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోతాయి. Auto mirror fold. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. బండి మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి. రేట్ కాడనే మీరు కస్టమర్తో మాట్లాడవచ్చు. బండి గురించి మాత్రం ఒక్క రూపాయి కూడా పని లేదు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ మొత్తం 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి మీకు 20 మైలేజ్ వస్తుంది. టీజీ వెహికల్ అండి. ఇప్పుడు టీఎస్ పోయింది, ఇప్పుడు టీజీ వచ్చిందండి. ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ టీజీ అయిన వెహికల్ అండి. 7 సీటర్ వెహికల్, కేవలం 61,000 తిరిగింది వెహికల్. మీరు చూసిరు కదా, వెహికల్ ఎలాంటి డోరు కానీ ఎలాంటి ఏది కానీ బానట్ కానీ ఏది మారలేదు. టోటల్ బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం టోటల్ ఒరిజినల్ అండి. ఎలాంటి బండికి ఎలాంటి రిమార్క్ లేదు. కాకపోతే రేట్ కానే కస్టమర్ లైన్లో తీసుకొని మాట్లాడతామండి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి చెక్ చేసి, నేను చెప్పుడు కాదు, మీరు వచ్చి చూసినా కూడా కేవలం 61,000 తిరిగిందంటే ఎట్లుంటుందో చూసుకోండి. ఎర్టిగలు దొరుకుటే షార్టేజ్ ఉన్నది, అందులో 61,000 తిరిగిందండి. వెహికల్ మాత్రం బాగున్నదండి, సూపర్ అంటే సూపర్ ఉన్నది. 61,000 తిరిగింది. దీని రేట్ వచ్చేసి కేవలం 8,40,000 చెప్తానండి. మీరు వచ్చి కస్టమర్తో మాట్లాడుకోండి. వెహికల్ మాత్రం ఇక చెప్పొద్దు. ఇక బండి గురించి అయితే నేను చెప్పుడైతే దాని గురించి అయితే నేను గ్యారంటీగా చెప్తానండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇక రేట్ కాడ మాత్రం మీరు మాట్లాడుకోరి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఫైనాన్స్ కూడా మేము ఇప్పిస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా Kazipet, Kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కన్నడ డాబా పక్కకండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మేము ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు వెహికల్ తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా ఫైనాన్స్ అవైలబుల్ కావాలన్నా కొంతమంది తెలియదండి. మేమే లోన్ ఒక దాదాపుగా మా దగ్గర 15 నుంచి 20 బ్యాంకుల దాకా టైఅప్ ఉంటుంది, మేమే ఇప్పిస్తామండి. మీకు కావాలంటే మీరు వచ్చి మాకు ఒకసారి విజిట్ చేయండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాదు, చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ ఉంటాయి. ఎప్పటికీ 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు లోను మేమే ఇప్పిస్తామండి. ప్రతి వీడియోలో చెప్తున్నామండి. దీనికి కూడా లోన్ అవుతుందండి. ఇది కేవలం 8,40,000 చెప్తున్నాము. Kazipet రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్కి వచ్చేస్తారండి. మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వారికి కాల్ చేయొచ్చు. మా వీడియో నచ్చినట్టయితే మీరు మా ఛానల్ను గంట బటన్ మాత్రం గట్టిగా కొట్టండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. Okay friends, right.